Bangarayya Sharma గారు గురూజీ గురూజీ అంటుంటాను నేను. అంటే ఒక్కసారి ఇంటర్వ్యూ కావాలి గురువు గారు అని చెప్పేసి, అంటే అంతకుముందు నేను దూరం నుంచి చూశాను, బట్ ఇంటర్వ్యూ గురించి అడుగుతున్నప్పుడు అయ్యో రానా అని చెప్పేసి చాలా ఆప్యాయంగా అప్పటి నుంచి ఎంత బాగా అంటే అంత బాగా మాట్లాడతారు అండ్ సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా సనాతనం సంఘర్షణం అనే సెషన్ ఇది. అయితే సంఘర్షణం అనే అనడానికి కొంచెం కష్టంగా ఉన్నా కూడా బయట మనం ముఖ్యంగా చూసుకుంటే ఐదర్ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే టీవీ ఛానల్స్ ద్వారానే ఏదైనా కూడా ప్రచారంలోకి వస్తూ ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఇంకా ఎక్కువ ప్రచారంలోకి వస్తుంది. దాంట్లో అనేక రకాలుగా ఇప్పుడు హిందూ విషయాలకు వచ్చేసరికి పండుగల విషయంలో కావచ్చు, శబరిమల విషయంలో కావచ్చు, లేదా ఇంకే విషయంలో అయినా, జ్యోతిష్యం విషయంలో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఏంటి సలార్ ఫెయిల్ అవుతుందని చెప్పేసి ఎవరో అన్నారు. మరి ఏంటి జ్యోతిష్యం, అసలు జ్యోతిష్యం ఫెయిల్ అయింది కదా, జ్యోతిష్యం మరి జ్యోతిష్యం ఫెయిల్ అయిందా, మరి శాస్త్రాన్ని చదవరాక చెప్పినటువంటి అతను ఫెయిల్ అయ్యాడా అనే విషయాన్ని మనం వదిలేయాలి. ఎవరికి వదిలేయాలి? అలా అంటున్న వాళ్ళకి వదిలేయాలి. అయితే అసలు ఈ శాస్త్రము, వేదము అన్నిటికి మించి దేవుడు, సింపుల్గా చెప్పాలంటే నాలాంటి వారికి అర్థమయ్యేలాగా, అసలు ఈ రోజు ఇప్పుడు ఇంత డెవలప్ అవుతున్నాం మనం, ఇంత వెస్టర్నైజ్ అవుతున్నాము, ఎవరి కాళ్ళపైన వాళ్ళు నిలబడుతున్నారు, ఇటువంటి సమయంలో దేవుడు అనేటటువంటి ఒక అది అవసరమా, మనం గుడికి వెళ్ళడం అవసరమా అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు అసలు ఒకప్పుడు రాజకీయము మతము వేరువేరుగా ఈ భారతదేశానికి తెలియదు. ఈ రెండు ఒకటిగానే ఉండేవి. రాజులు కట్టించినటువంటి గుళ్ళే మనకు సంబంధించినవి. ఎందుకంటే ఏకధర్మంగా నడుస్తూ వెళ్ళేటటువంటిది. ఇవాళ రాజ్యాంగము వచ్చిన తర్వాత కొన్ని లోతుపాట్లు ఉన్నాయి. అవి ఏమిటయ్యా అంటే, ఈ రాజ్యాంగాన్ని వినియోగించుకొని కొన్ని పక్షాలకు సంబంధించినటువంటి మేధా సంపత్తి కలిగినటువంటి వాళ్ళు ఈ ధర్మాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నారు రాజకీయాలను వాడుకొని. మరి అలా రాజకీయాన్ని వాడుకోనే విచ్ఛిన్నం చేయాలి అనే తపనతోటున్నటువంటి వాళ్ళకి సమాధానము సామాన్యుడిగా చెప్పడం చాలా కష్టంగా ఉంది. సామాన్యుడు సమాధానం చెప్పలేనప్పుడు అప్పుడు ఈ రాజకీయాన్ని నా ధర్మాన్ని కాపాడుకోవడానికి వాడుకోవడం ధర్మమా కాదా, ఎలా వాడుకోవాలి, ఈ పరిస్థితుల్లో మనం ఆగున్నాం. ఇక్కడ సమస్య ఉంది. కాబట్టి రాజకీయము అనేటటువంటిది కూడా ధర్మము మీద రాజకీయం దాడి చేస్తే ధర్మము రాజకీయముతోటే రాజకీయానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి నెలకొన్నదా లేదా? నెలకొందా? దాని సమాధానాన్ని మనం వెతుక్కోవాలి. అది నేను
ఇప్పుడు ఓకే, ఇప్పుడు రాజకీయం అంటే మళ్ళీ ధర్మం కూడా ఓట్లలో నిలబడాలి, గెలవాలంటారా? ఎలక్షన్స్లో నిలబడి.
ధర్మము ధర్మము గెలవడం కాదు, ఆ రాజకీయ నాయకులే ఈ ధర్మాన్ని గనక కొంచెమైనా కించిత్తైనా, అన్ని ధర్మాల్ని సమానంగా చూడండి, కించిత్తైనా దీని పట్ల తేడా చేస్తాము, దీన్ని విభజన చేస్తాము, ఇబ్బంది పెడతాము, కష్టపెడతాము అన్నప్పుడు ఖచ్చితంగా రాజకీయంగా ఏ విధంగా వాళ్ళ బుద్ధి మీద ప్రెషర్ పడుతుందో అలాంటి స్థితిని కల్పించడం అనేది అవసరము.
ఎస్,
దాన్ని ఒకవేళ మీరు రాజకీయం అంటే రాజకీయం అయినా పర్వాలేదు.
ఓకే, సార్
అయ్యా ఒక్క నిమిషం. శ్రీ అనే శబ్దము సీతే అండి. శ్రీ అనేటటువంటి శబ్దానికి అర్థం సీతే. కాబట్టి జై శ్రీరామ్ అంటే సీతా సమేత రామ, సమస్త సంపదలతో కూడినటువంటి రామ అని అర్థం.
దానికి కంచర్ల.
పురుషుడికి ఒకరోజు వ్రతం కాదండి, ప్రతి నిత్యము నిద్ర లేచి పూజలో కూర్చున్న ప్రతి క్షణము మమ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపరివారస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. వాళ్ళందరూ ఏది ఒక్క నా భార్యే కాదు, నా పిల్లలు, నా పరివారము, నా మీద ఆధారపడ్డ వాళ్ళు ప్రతి నిత్యము చేయాలని ధర్మశాస్త్రం శాసనంగా చెప్పింది. కాబట్టి నిద్ర లేచిన ప్రతిరోజు పురుషుడు భార్య బాగుండాలని చేస్తేనే వాడికి రోజు కింద లెక్క, లేకపోతే లేదు.
సార్ ఏమంటారు, మీ ప్రశ్నకి సమాధానం దొరికింది అనుకో. అండ్ నోములకు సంబంధించి మరో సమాధానం కూడా వచ్చింది. ఎస్ సార్ మీరు.
వారు ఇందాక చెప్పేటప్పుడు నేను అడిగిందేమి, నేను అన్నదేమిటి, ఈ మతము అనేటటువంటిది అందరినీ సమానంగానే చూడాలి. కానీ అలా చూడనటువంటి పరిస్థితి రాజకీయాలలోకి వచ్చినప్పుడు వచ్చినప్పుడు ధర్మాన్ని కోల్పోవటమా, ధర్మ రక్షణ కోసం అందులోకి వెళ్లాల్సిన పరిస్థితి తప్పని పరిస్థితి కల్పించినప్పుడు ఏం చేయాలి? ఆ సమాధానము మరి రాకూడదనేది అందరూ చెప్పేటటువంటి మాట.
ఎస్ ఎస్ ఖచ్చితంగా, ఎందుకంటే ఇంతకుముందు సార్ ఒక కథ కూడా చెప్పారు. ఏంటి, ఒకరిని
ఒక తప్పు జరిగినప్పుడు దానికి పరిష్కారం మరో తప్పు కాదు, తప్పును సరిచేయడమే. అందువల్ల ఏ మతాన్ని బుజ్జగించినా అదే చెప్పే, దానికి రాజ్యాంగమే పరిష్కారం.
ఎలా సరి చేయాలనేది అది.
రాజ్యాంగం ఎక్కడ ఒక మతాన్ని బుజ్జగించమని ఎక్కడ చెప్పలేదు. చెప్పితే రాజ్యాంగాన్ని మార్చుకోవాలి, ఏముంది అందులో? అందువల్ల చేస్తున్నది అదే, అది తప్పనే అంటున్నాం కదా.
సో రాజ్యాంగం మార్చాల్సింది ఎవరు?
అది రైట్, అది రైట్ అని నేను రా అది రైట్ నేను అనలేదు, నీకు తెలియదు కావచ్చు.
రాజకీయ నాయకులు. వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురావాలి. జ్యోతిషము అనేటటువంటిది ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మ్యాటర్ అన్నిటి మీద వెలుగుబడి ఈ కాలమంతా మనం గణనం చేసుకునేటటువంటిది జ్యోతిషం. జ్యోతిషం తప్పు అంటే మొత్తం అంతా తప్పు అని చెప్పినట్టే. జ్యోతిషము మూడుగా విభజించబడ్డది: సిద్ధాంత భాగము, ముహూర్త భాగము, ఫలిత భాగము అని. సిద్ధాంత భాగంలో ఇప్పుడు మన పంచాంగం ఏమిటి? తిథి, వారము, నక్షత్రం, యోగం, కరణం ఇవి చెప్తారు. మనకి ఉత్తరాయణం అంటే ఉత్తరాయణమే వస్తుంది. దక్షిణాయనం అంటే ఆయన యొక్క ప్రయాణం దక్షిణం వైపే ఉంటుంది. చంద్రుడికి సంబంధించి ఇది ఉత్తర శృంగి అంటే ఉత్తర శృంగే ఉంటుంది. ఇది దక్షిణ శృంగి అంటే దక్షిణ శృంగే ఉంటుంది. అయ్యా ఇది పౌర్ణమి, పౌర్ణమే ఉంటుంది. పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా ఇవే రోజులు అంతే ఉంటుంది. ఇదంతా కూడా జ్యోతిషంలో భాగమేనండి. అసలు జ్యోతిష్యం అంటే ఏదో చిన్నదాని కింద తీసేస్తున్నారు. మనం అమరకోశం గనక తీసి చదివితే అమరకోశంలో అయనాలు మూడు అని రాశాడండి.
ఏమిటి అయనాలు మూడు అంటే? ఒకటి ఉత్తరాయణం అండి, ఒకటి దక్షిణాయనము, మూడోది విస్సు. ఇది సంవత్సరానికి రెండు రోజులు వస్తుంది, ఈక్వినాక్స్ డే. ఇది ఎప్పుడు అమరకారుడు రాసింది? నాలుగో శతాబ్దంలో రాశాడు. నాలుగో శతాబ్దం ఎప్పటి నాలుగో శతాబ్దం అండి? ఎప్పటి విషయం మనం మాట్లాడుతోంది? గెలీలియో గారు టెలిస్కోప్ కనుక్కుంది ఎప్పుడు? పదహారు వందల యాభైలో. మీకు యూనివర్స్ ఎక్స్పాన్షన్ థియరీస్ కానివ్వండి, ఆటమ్ డివిజన్ థియరీస్, హబ్బలు, థామ్సన్ వీళ్ళందరూ చెప్పింది ఎప్పుడండి? నైన్టీన్త్ సెంచరీస్లో. మరి నాసా ఎప్పుడు పుట్టిందండి? నైన్టీన్ ఫిఫ్టీలో. సూర్యుడు చంద్రుడు సమకక్షలో ఉన్నటువంటి సమయాన్ని మనము గ్రహణాలు అంటాము. ఇది ఎంతో పెద్ద కష్టం అక్కర్లేదండి. అమరం నిఘంటు ఓపెన్ చేసి చదువుకోండి. నిఘంటువులో నాలుగో శతాబ్దంలో చెప్పబడినటువంటి నిఘంటువులో ఈ విధమైనటువంటి కక్షలో ఉన్నటువంటి దాన్ని ఈ రాహుగ్రస్తము కేతుగ్రస్తము అంటే అవి దాన్ని నోట్స్ని తీసుకొని వచ్చి నోట్స్కి వాళ్ళు ఏదో ఒక భాష వాడాలి. ఆ భాష ఆ రోజున రాహువు కేతువుగా ఈ భాష పిల్లలకు అర్థం అవడానికి కొన్ని కథలుగా చెప్పేటటువంటి వాళ్ళు. కానీ జ్యోతిష్యంలో ఎప్పుడూ తేడా ఉండదండి. ఇప్పుడు మనకి ఈ సూర్యుడు వెళ్ళి ఈ సూర్యుణ్ణి రాహువు మింగడం వల్ల గ్రహణం వస్తుంది అనేది మనందరికీ చెప్పేటటువంటి కథ. కానీ జ్యోతిష్యులు అదే పంచాంగంలో రాస్తారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నాలుగో శతాబ్దానికే, పదో శతాబ్దానికే, ఏది మనకి టెలిస్కోప్ రాకముందే రాసినటువంటి విషయం నేను చెప్తోంది. ఈ గ్రహణం తమిళనాడుకు వర్తించదు, ఈ గ్రహణం ఢిల్లీకి వర్తించదు, ఈ గ్రహణం అమెరికాకి వర్తించదు, ఈ గ్రహణం ఇంకో ఊరికి వర్తించదు అని చెబితే, ఒకవేళ అతని యొక్క దృష్టి కేవలం రాహు సూర్యుణ్ణి మింగడమే అయితే ఇక్కడ వర్తిస్తుంది, ఇక్కడ వర్తించదు అని ఎలా చెప్తాడండి? అతను చెప్తున్నాడు అంటే దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయత, దాంట్లో ఉన్న కోణము ఎంత దూరం అతను ఆలోచించి ప్రతి విషయాన్ని చెప్తున్నాడు, వారాలని ఎలా విభజించాడు, జ్యోతిష్యం మూఢనమ్మకం అని ఎలా చెప్తారు? కాబట్టి ఇదంతా కూడా సిద్ధాంత భాగంలో వస్తుంది. మనకి గ్రహణాలు ఒక్క సూర్యచంద్రుడికి సంబంధించినవే చెప్పట్లేదు, మనకి చాలా అద్భుతంగా అనేకమైనటువంటి గ్రహాలతో వచ్చేటువంటి కత్తెరలు, అలా అదేవిధంగా మూఢాలు, ఇవన్నీ కూడా ఈ గ్రహణము దాంతో సంబంధించినటువంటిది. బృహస్పతి బాలేదండి అంటే బృహస్పతి యొక్క కిరణ సంజననాన్ని ఈ సందర్భంలో ఈ గ్రహం ఆపుతుంది అని, ఈ కర్తెరలు ఈ బలాలు తక్కువ ఉన్నాయి అని చెప్పేటటువంటిది కూడా అంటే చాలా లోతుల్లో ఎంతో గొప్పగా వైదిక ధర్మము దీన్నంతా కూడా తీసుకొచ్చి చూపించి మనకి ముందరికి తీసుకెళ్ళింది. ఇందులో మొదటిదైనటువంటి సిద్ధాంతంలో ఎవడూ తప్పు చెప్పడానికి వీల్లేదు జ్యోతిష్యంలో.
ముహూర్త భాగంలో ఇవాళ మీరు ఒక శాటిలైట్ని లాంచ్ చేయాలంటే టైంను క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారా? ఏ టైంలో ఇక్కడికి వెళ్ళాలి, ఏ టైంలో అక్కడికి రీచ్ అవుతుంది, ఇదంతా వేసుకు ఇదంతా ముహూర్త భాగానికి చెందినటువంటిది. ఎప్పుడు ఏ సమయంలో ఏ జీవి యొక్క ఉన్నతి కోసం ఏది ఎలా చెయ్యాలి, దీనిని కూడా వంకబెట్టడానికి లేదు. ఇక మూడోది ఫలిత భాగము అనేటటువంటి దాన్ని డేటా సైన్సెస్ అంటారు. ఇవాళ మీరు డేటా సైన్సెస్ని సైన్సెస్ అని అంగీకరిస్తే, ఇవాళ ఒక ఐఐటిలో చదువుకున్న కుర్రవాడిని తీసుకొని వచ్చి, నాయనా ఇక్కడ కూర్చొని రోజు ఎన్ని బండ్లు వెళ్తున్నాయో ఎన్ని వస్తున్నాయో చెప్పరా, ఇక్కడ మేము ఒక టోల్ గేట్ కట్టుకోవాలి అని చెబితే వాడొచ్చి బండ్ల లెక్క వచ్చే రెవెన్యూ లెక్క ఓ రిపోర్ట్ తయారు చేసి తీసుకొని వెళ్ళి ఇస్తాడు. ఈ ఇచ్చినటువంటి రిపోర్టుని బట్టి వాళ్ళు అక్కడ టోల్ గేట్ వేస్తే ఎంత ఆదాయం వస్తుంది అనేటటువంటి అంచనాకి వెళ్తారు. ఈ అంచనాకి సంబంధించినటువంటి డేటా సైన్సెస్ ఫలిత భాగంలో వస్తుంది. కాబట్టి అలాంటి ఫలిత భాగములో వచ్చేటువంటి డేటా సైన్సెస్ని స్వార్థము కోసం ఎవరు వాడుకోకూడదు. తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో చాలామంది వాడుకుంటున్నారు. ఈ డేటా ఏమిటి? ఇలాంటి సంవత్సరాలు ఇంతకుముందు ఇన్ని వచ్చినాయి, ఈ గ్రహస్థితి వచ్చినప్పుడు ఈ వాతావరణం ఇలా ఉంది, ఈ రోజుకి రైతులు నాట్లు వేయాలంటే పంచాంగాన్ని చూసుకొని నక్షత్రాలను చూసి వేస్తున్నారా లేదా, ఏరువాక మిగతావన్నీ కూడా అవి ఫలితాన్ని ఇస్తున్నాయా ఇవ్వట్లేదా, ఈ రోజుకు కూడా ఇస్తుంది. కాబట్టి అంత క్యాలిక్యులేటెడ్గా ఉండేటటువంటిది జ్యోతిష్యం. అందులో డేటా సైన్సెస్ కింద ఫలితాన్ని తీసుకోవాలి కానీ అబ్సల్యూట్గా ఇది చెప్తుంది అని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ డేటా సైన్సెస్ సైన్సెస్ కాదు అంటే ఇప్పుడు జ్యోతిష్యం అనేటటువంటిది కూడా శాస్త్రం కాదు అని తీసి మనం పక్కన పెట్టచ్చు. కాబట్టి ఈ జ్యోతిషము అనేటటువంటి విభాగంలో ప్రతి క్షణాన్ని, ప్రతి విషయాన్ని, ప్రతిదాన్ని ఇక చాలామంది అడిగేటటువంటి ప్రశ్న ఏమిటి, ఇది జియోసెంట్రిక్కా హీలియోసెంట్రిక్కా అనే ప్రశ్నలు వేస్తారు. కానీ మనకి భూమి మీద గ్రహాలు అంటే చెప్పినటువంటి అర్థం ఏమిటి అంటే, ఏ ఏ సెలెస్టియల్ బాడీస్ యొక్క అనుగ్రహ ఆగ్రహాలు ఈ భూమి మీద ఉంటాయో వాటిల్ని గ్రహం అంటారు. ఇది దానికి ఇచ్చినటువంటి సమన్వయం. ఏ సెలెస్టియల్ బాడీస్ యొక్క అనుగ్రహము ఆగ్రహము మన మీద ఉంటాయో అప్పుడు పైన ఏవేవి ఉన్నాయి. అందుకనే భూమిని తీసుకెళ్లి గ్రహణంగా పెట్ గ్రహంగా పెట్టలేదు. మనము సూర్యుడి యొక్క వెలుగుని, ఆ కిరణము సూర్యుడికి సూర్యుడి నుంచి వచ్చే జ్యోతికి పెద్ద తేడా లేదు. ఆ కిరణము భూమికి ఎప్పుడు తాకుతోంది, ఈ కిరణం వల్ల మనం ఎలా బతుకుతున్నాము అని మన బతుకు కోసం మనం ఆలోచించినప్పుడు జ్యోతిష్యం అనేటటువంటిది జియోసెంట్రిక్. నువ్వు గ్రహాల లెక్కలోకి వెళ్ళినప్పుడు అది హిలియోసెంట్రిక్ అవుతుంది. కాబట్టి ఇలా అనేకమైనటువంటి మర్మాలు మన పూర్వీకులు చాలా విషయాలు చెప్పారండి. మనం గ్రంథం చదవక, జ్యోతిషం అంటే ఏమిటో అర్థం కాక, దాని మీద దృష్టి పెట్టక మనం మన విజ్ఞానాన్ని, చాలా గొప్పదైనటువంటి విజ్ఞానాన్ని ఏదో మూఢనమ్మకము అని కొట్టేస్తే తీసి పారేసేటటువంటి పరిస్థితుల్లో ఉంచుకున్నాం. అది ఎంత గొప్ప డేటా సైన్స్ అంటే గోముఖ్ దగ్గర గంగ పుట్టిందండి. ఈ గంగ చలికాలంలో పుడితే ఒకలాగా, ఎండాకాలంలో పుడితే ఒకలాగా, వానాకాలంలో ఒక పుడితే ఒకలాగా అక్కడ వచ్చినటువంటి ధార సముద్రానికి చేరుతుంది. ఈ చేరేటటువంటి దాంట్లో ఎక్కడ మలుపులున్నాయి, ఏ ప్రాంతంలో ఎంత తిరుగుతుంది, ఎలా వెళ్తుంది, ఎండ ఎప్పుడు వచ్చి ఆ పైకి అలా తీసుకొని దీన్ని వేపర్ కింద మారుస్తుంది, మారిన వేపర్స్ ఎలా, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి ఆ యొక్క గంగ యొక్క గమనాన్ని, ఆ వచ్చే ఫ్లడ్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉన్నామో, ఒక మనిషి పుట్టినప్పుడు వాడు పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి నుంచి ప్రతిదాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే, అంటే నేను ఒక చెట్టు ఓ మామిడి టెంకను తీసుకొని వచ్చి జనవరిలో పాతానండి, ఇంకో మామిడి టెంకను తీసుకొచ్చి జూన్లో పెట్టా. నేను జూన్లో పెట్టినా జనవరిలో పెట్టినా అది కాపు ఒక కాలంలో మాత్రమే ఇస్తుంది తప్ప, దీన్ని నేను ముందు పెట్టాను కాబట్టి ముందు ఇవ్వాలి, దీన్ని తర్వాత పెట్టాను కాబట్టి తర్వాత ఇస్తుంది అనేది లేదు. కాలము అనేటటువంటిది గ్రహస్థితుల్ని బట్టి ఖచ్చితంగా ప్రభావాల్ని చూపించి ఏ కాలానికి దాని తగ్గటువంటి పండుని ఎలా అభివృద్ధి చేస్తుందో, ఈ శరీరంలో కూడా బయట ప్రకృతిలో ఎలా మార్పులు ఉన్నాయో మన శరీరంలో కూడా అలాంటి మార్పుల్ని తీసుకొస్తుంది. ఆ మార్పుల్ని గుర్తించేటటువంటి మహత్తరమైనటువంటి సైన్స్ జ్యోతిషము. కాబట్టి జ్యోతిషాన్ని ఏదో ఊరికనే మాటతోటి ఖండించడానికో స్వార్థానికి వాడుకోవడమో తెలివి తక్కువగా చెప్పడమో అనేది చేయడం వల్ల శాస్త్రములో దోషము లేదు, శాస్త్రిలో దోషముంది. శాస్త్రి తప్పు చేసిన దాన్ని శాస్త్రం మీదకి తీసుకెళ్ళి పెట్టకూడదు.
ఓకే, శాస్త్రి అనవచ్చు అంటారా పూర్తిగా శాస్త్రాన్ని తప్పుదోవ పట్టించే వాళ్ళని?
అంటే నేను చెప్తోంది శాస్త్రము అనే అనుకుంటున్నాడు కాబట్టి శాస్త్రి అన్న, దానికి మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి. మోసపూరితమైన కపటపూరితమైనటువంటి శాస్త్రి కావచ్చు, యోగ్యమై సశాస్త్రీయంగా చదువుకున్న శాస్త్రి కావచ్చు
అలాగే గురుగారు, thank you.
అండి.
ఒక్క నిమిషము,
అయితే ప్రభుత్వం ఏమి స్పష్టంగా లేదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా వ్యాపారమే చేస్తోంది. ఆల్రెడీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రభుత్వం వ్యాపారం. ఇప్పుడు కనీసం అక్కడ ఎవడో ఒక వ్యక్తి చేస్తే ప్రభుత్వం ఆపచ్చు, కానీ ఇక్కడ అసలు ప్రత్యక్షంగా ప్రభుత్వమే భయంకరమైన వ్యాపారం చేస్తోంది. ఇష్టం వచ్చినట్టుగా దేవుడి కోసం ఎవడో ఒక దాత ఇచ్చినటువంటి భూముల్ని తీసుకొని వెళ్ళి దాన్ని వాళ్ళ అంటే ఇచ్చినటువంటి దాత యొక్క విల్కి అగెయిన్స్ట్గా దాంట్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తోంది. కొన్ని లక్షల ఎకరాలు ఎండోమెంట్కి సంబంధించినవి మనకి ప్రభుత్వాలు వచ్చి కాన్స్టిట్యూషన్ ఏర్పరచుకున్న తర్వాత అప్పనంగా అవన్నీ కూడా మాయమైపోయినాయి రికార్డ్స్లోంచి.
నేను ఒక్క విషయము
అయ్యా మాట్లాడచ్చు కదా మీ అనుమతితో. ఇప్పుడు ఎండోమెంట్స్కి అడాప్షను, ఎగ్జెంప్షను, ఎగ్జిక్యూషన్ అని మూడు రూల్స్ ఉన్నాయి. కంప్లీట్గా ఆధీనంలో ఉంచుకొని బాగా నడుస్తున్న ఆ గుళ్ళు చెప్పారు. పీఠాల ఆధీనంలో చాలా గుళ్ళు ఉన్నాయి, చాలా సవ్యంగా సక్రమంగా నడుస్తూ ఉన్నాయి అవన్నీ.
వాటిని తీసుకోకూడదు.
పీఠాల ఆధీనంలో చాలా సక్ర అంటే గవర్నమెంట్ యొక్క గుళ్ళ కంటే కూడా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నాయి ఇండిపెండెంట్గా. సో అలాంటి సిస్టమ్ని డెవలప్ చేయాలి అనేటటువంటిది డెవలప్ చేస్తూనే ప్రభుత్వం నుంచి ఎడాప్షన్ అనే స్థితి కాకపోయినా ఎగ్జిక్యూషన్, మీరు ఒకరిని పెట్టండి, మా వ్యవస్థ మేము నిర్వహించుకుంటాం, లెక్కలు మీరు తీసుకోండి, అప్పుడు అది మెల్లిగా డెవలప్ చేస్తూ దాన్ని సక్రమమైనటువంటి మఠ వ్యవస్థలోకి there is a solution. Straight away రాగు స్ట్రైట్ అవే గుంజుకోవాలన్నది కాదు, సిస్టమాటిక్ అప్రోచ్ తోటి వాటన్నిటిని తీసుకోవాలి. ఇది చాలా ప్రధానమైనది. ఇది యాక్చువల్గా ఇందాక మిత్రులు వారు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఆర్టికల్ థర్టీలో right of minorities to establish and administer educational institutions, ఇది మనకి రాజ్యాంగం ఇస్తోంది. మనకి మనకి సంబంధించినటువంటి హిందువులకు సంబంధించినటువంటి పెట్టుకోవడానికి లేదు అని చెప్తూ all minorities whether based on religion or language అనే పదం వాడుతూ మరి ప్రత్యేకంగా ఉన్నాయి. కానీ హిందువులకి ఎందుకు లేదు, రాజ్యాంగంలో అది కల్పించేటటువంటి సంస్కరణ ఉంటే బాగుంటుంది అని అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళకున్నటువంటిది ఒకటే పుస్తకం అయితే మాకు పెద్ద లైబ్రరీలు ఉన్నాయి, కానీ మా లైబ్రరీలకి అవకాశం లేకుండా ఒక పుస్తకానికి అవకాశం ఉంది అని వారి అభిప్రాయం.
బృహస్పతే ప్రథమం వాచో అగ్రం యత్ప్రైరాతనామధేయం దధానాః యదే ఏషాం శ్రేష్ఠం యదారిప్రమాసీత్ ప్రేణా తదే ఏషాం నిహీతం గుహావిః. శ్రీమాన్ Bangarayya Sharma గారు మరియు బాచంపల్లి సంతోష్ కుమార్ గారు ఇద్దరూ కూడా మహానుభావులైనటువంటి విష్ణుభట్ల మాధవ ఘనపాఠి గారిని సన్మానం చేస్తూ ఉన్నారు, ఆశీస్సులు అందుకున్నారు.
హరి నాగేశ్వర్ గారికి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో, వారు ఏ విషయాన్నైనా చాలా లోతుల్లోకి వెళ్ళి పరిశీలించాలి. ఎంతో సమగ్రమైనటువంటి కృషి, ఒక స్టాండ్ ఏదున్నా సరే ఎంతో సమగ్రమైన తపస్సు లాంటి కృషి చేస్తే తప్ప ఏ మనిషి ఏ విషయంలోకైనా అంత లోతుల్లోకి వెళ్ళి చేయలేరు. నిత్యం వారిని చూసినప్పుడల్లా అనిపిస్తుంది, ఓహో ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఇలా లోతులోకి వెళ్ళి దాన్ని విశ్లేషణ చేయాలి. అది అభిప్రాయంలో అటు ఇటు మార్పు ఉండొచ్చు, కానీ లోతు ఎంత వెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని మాత్రం నిజంగా ఎప్పుడూ స్ఫూర్తిదాయకంగా మనందరికీ ముందు ఉంటూ వెళ్తే వెళ్ళేటువంటి పెద్దలు నాగేశ్వరరావు గారు. ఇలాగే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఈ భూమాత మీద ఉండి వారు సూర్యనారాయణమూర్తి చుట్టూ ప్రదక్షిణాలు వంద ప్రదక్షిణాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. అమోఘ్ reflection అనే ఛానల్ పెట్టాడు. వాళ్ళ తండ్రి తల్లిదండ్రులకి మరి ఈయన పుట్టినప్పుడే ఆ రిఫ్లెక్షన్ ఎలా వచ్చిందో, ఈయన అమోఘమైన పనులు చేస్తాడు అని అమోఘ్ అనేటటువంటి పేరు సార్థక నామధేయుడు. గట్టిగా ఒకసారి అమోఘ్కి మనందరి కరతాళ ధ్వనులతో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా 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 చేస్తూ ఉన్నతోన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలి అని మనసా పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నా.
నిత్యనూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం సనాతనం. ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనాదమై విశ్వజ్ఞానామృత క్షీరమా.